ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో నిన్న రాత్రి మీ వ్యక్తి మిమ్మల్ని గుర్తు చేసుకొని బాధపడ్డారా? అసలు మిమ్మల్ని గుర్తు చేసుకున్నారా? వాళ్ళ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? వాళ్ళు మీ విషయంలో ఏదైనా తప్పు చేశామనుకుంటున్నారా? లేకుంటే వాళ్ళు మీకు దూరంగా వెళ్ళిపోయి కరెక్ట్గానే డెసిషన్ తీసుకున్నాం అనుకుంటున్నారా? అసలు ఏమనుకుంటున్నారు? నిన్న రాత్రి మీ గురించి వాళ్ళు ఎలా గుర్తు చేసుకున్నారు? ఇవన్నీ కూడా మనం ఈ రీడింగ్లో చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచి ఈ వీడియో అనేది మీకు రిజనేట్ అవుతుంది. అండ్ ఇంకా మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అంటే మెసేజ్ కానీ కాల్ కానీ ఏదైనా చేయండి. చేస్తే నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది మీకు చెప్తానన్నమాట. సో పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeable అండి, ఫ్రీగా చెయ్యరు. మనీ పే చేస్తేనే పర్సనల్ రీడింగ్ అనేది మీకు ఇస్తారు. సో ఎవరైనా సరే మీ సిచ్యువేషన్కి తగినట్లు మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకోవాలి, మేము మనీ పే చేసి పర్సనల్ రీడింగ్ తీసుకుంటాము అని అనుకున్న వాళ్ళు మాత్రమే నెంబర్కి కాంటాక్ట్ అయితే రీడింగ్ డీటెయిల్స్ చెప్తాను. సో ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నిన్న రాత్రి ఈ వ్యక్తి మిమ్మల్ని గుర్తు చేసుకున్నారా? సో మీ విషయంలో వాళ్ళు చేసింది తప్పని అనుకున్నారా? లేకుంటే కరెక్టే చేశారా? సో లేదా వాళ్ళు ఒకవేళ తప్పు చేసినా తప్పు తెలుసుకున్నారా? ఏంటి అసలు ఏం ఆలోచించారు నిన్న నైట్ అనేది చూద్దాము. సో ఇక్కడ ఈ వ్యక్తి ఏంటి అంటే అండి, నిన్న రాత్రి చాలా ఎక్కువగా మీ గురించి ఆలోచించారండి. చాలా ఎక్కువగా ఆలోచించారు. మీ గురించి వాళ్ళు ఆలోచించడం వల్ల వాళ్ళకి నిజంగా నిద్ర కూడా పట్టలేదండి. ఈ కార్డ్ని చూస్తే అర్థమవుతుంది వాళ్ళు ఎంత మెంటల్ టెన్షన్లో ఉన్నారో, స్ట్రెస్లో ఉన్నారో, ఎంత ఓవర్ థింకింగ్లో ఉన్నారు అనేది మనకి ఈ కార్డ్ ద్వారా తెలుస్తుంది. సో నిన్న రాత్రి అయితే ఈ వ్యక్తి మీ గురించి గట్టిగా ఆలోచించారండి. అసలు నిద్ర కూడా పట్టలేదు వాళ్ళకి. అది గిల్ట్తో కావచ్చు, బాధతో కావచ్చు, బాగా ఏడ్చారని కూడా చెప్పొచ్చండి. సో ఏడుస్తున్నారండి ఈ వ్యక్తి అయితే. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళలో గిల్ట్ ఉందండి, అండ్ యాంగ్జైటీ కూడా చాలా ఎక్కువగా ఉంది వాళ్ళకి. అంటే మీ నుండి దూరం అయిన తర్వాత వాళ్ళు చాలా ఓవర్ థింకింగ్ చేయడము, నిద్ర పట్టకపోవడము, సో వాళ్ళలో యాంగ్జైటీ అనేది పెరిగిపోవడము, వాళ్ళకి గిల్ట్ అనిపించడము, ఇలాంటివన్నీ ఉన్నాయండి. వాళ్ళు నిజంగా చాలా డిస్టర్బ్ అవుతున్నారండి మీ గురించి ఆలోచించి. సో నిన్న రాత్రి అయితే వీళ్ళు అసలు నిద్రపోలేదని కూడా చెప్పొచ్చు అనమాట ఈ కార్డు ద్వారా. సో ఇక్కడ ఏంటి అంటే వ్యక్తి కన్ఫ్యూజను, ఇల్యూషన్స్ని ఇప్పటికీ చూపిస్తున్నాయండి. వాళ్ళు ఏంటి అంటే బయటికి చెప్పడం లేదు కానీ మనసులో చాలా బాధపడుతున్నారు. మీ గురించి ఎమోషన్ ఉంది, కానీ మిస్అండర్స్టాండింగ్స్ వల్ల మిస్అండర్స్టాండింగ్స్ కూడా మీ మధ్య చాలా ఉన్నాయండి. అంటే మీరు ఒకటి మాట్లాడితే వాళ్ళకి ఇంకొకటి అర్థం కావడం, మీరేమనకపోయినా వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోవడం, మీరు పాజిటివ్గా మాట్లాడితే వాళ్ళు నెగిటివ్గా తీసుకోవడం, వాళ్ళ మీద ప్రేమను మీరు ఎక్స్ప్రెస్ చేస్తే అది వాళ్ళని బ్లేమ్ చేస్తున్నట్లు వాళ్ళు తీసుకోవడము, ఇలా చాలా చాలా ఇల్యూషన్స్ అయితే ఉన్నాయండి ఈ వ్యక్తికి. అంటే వాళ్ళేంటి అంటే మిస్అండర్స్టాండింగ్ అనేది వాళ్ళు ఎక్కువగా తీసుకున్నట్లు తెలుస్తుందండి. తప్పులు చేయడం వల్ల వాళ్ళల్లో వాళ్ళ వాళ్ళే చాలా డిప్రెషన్ అలాంటివి కూడా ఉన్నాయండి. అంటే వాళ్ళే తప్పులు చేసి వాళ్ళే మిస్అండర్స్టాండింగ్స్ చేసుకొని వాళ్ళే వద్దనుకొని వెళ్ళిపోయి ఇప్పుడు వాళ్ళు డిప్రెషన్ లాంటి వాటిల్లో ఉన్నారండి. డిప్రెషన్లో ఉన్నారు, చాలా ఎక్కువ అవకాశం అయితే ఉందండి. ఇప్పటికి కూడా వాళ్ళకి క్లారిటీ అనిపించడం లేదండి అసలు మీ విషయంలో వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అని. అయితే వాళ్ళ వాళ్ళ తప్పులైతే వాళ్ళకి గుర్తొస్తున్నాయండి. వాళ్ళు మీ విషయంలో ఏం తప్పు చేసినారు, ఏంటి అసలు ఎలా బిహేవ్ చేశారు, ఇవంతా కూడా వాళ్ళు ఆలోచించి వాళ్ళ తప్పులు వాళ్ళకి గుర్తుకొస్తున్నాయండి. వాళ్ళు చేసిన తప్పులేంటో అంటే మీకు ఎదురుగా నిలబడి నేను ఇది చేశాను, ఈ తప్పు చేశాను, నన్ను క్షమించు, మళ్ళీ నా లైఫ్లోకి రా, నేను నీ లైఫ్లోకి వస్తాను, మన ఇద్దరం ఎప్పుడు హ్యాపీగా ఉన్నాము, ఇలా చెప్పాలి అని అంత ఇదిగా వాళ్ళు ఆలోచించి ఏడుస్తున్నారని కూడా చెప్పొచ్చండి. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, కానీ తిరిగి వాళ్ళు మీకు మిమ్మల్ని మిస్ అవుతున్నాను అని చెప్పి చెప్పడానికైతే భయపడుతున్నారండి. సో మీ మధ్య ఏదైనా జరిగి ఉండొచ్చండి, ఆ సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు, కానీ వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నాను, మళ్ళీ నా లైఫ్లోకి రా, మనం మళ్ళీ హ్యాపీగా ఉన్నాం, ఇలా అన్నీ చెప్పాలి అని వాళ్ళకు ఉంది, కానీ చెప్పడానికైతే భయపడుతున్నారు. సో ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ కనెక్ట్ అవ్వదు. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు కనెక్ట్ అయితేనే తీసుకోండి. సో ఇక్కడ ఏంది అంటే వీళ్ళు ఇప్పుడు ఒక మెచ్యూరిటీ లెవెల్లో ఉండాలి అండ్ మంచి లెసన్స్ అనేటివి వా వాళ్ళు నేర్చుకునేటట్లు చూపిస్తుందండి. అంటే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మీకు వాల్యూ ఇస్తున్నారు, మీ రిలేషన్షిప్ని గుర్తు చేసుకుంటున్నారు, డీప్గా మీ గురించి మీ రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళ తప్పేంటి, ఈ రిలేషన్షిప్లో వాళ్ళు ఏం తప్పు చేశారు, అసలు వాళ్ళు చేసింది ఏంటి, వాళ్ళ బిహేవియర్ ఏంటి, ఇవన్నీ కూడా ఆలోచించి వాళ్ళ తప్పుల్ని తెలుసుకొని నేను చేసింది తప్పు, ఈ తప్పు మళ్ళీ చెయ్యకూడదు అనే విధంగా వాళ్ళు నేర్చుకుంటున్నారండి. అంటే ఒక లెర్నింగ్ పేస్లో ఉన్నారనమాట, ఒక మంచి లెసన్ అనేది వాళ్ళు నేర్చుకుంటున్నారు, అది కూడా మెచ్యూరిటీ లెవెల్లో. సో ఎమోషనల్ అనేది వాళ్ళకి ఓవర్ఫ్లో అవుతుందండి మీ విషయంలో, చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. నిజంగా ఈ రీడింగ్ ఈ ఈ ఎనర్జీస్ నాకు ఎవరికి కనెక్ట్ అవుతున్నాయో నాకు తెలియదు, కానీ నిజంగా మీరు ఈ వ్యక్తికి మీ మీద ప్రేమ లేదు, ఈ వ్యక్తి హ్యాపీగా ఉన్నారు అలా మీరు అనుకుంటే అది ముమ్మాటికి హండ్రెడ్ పర్సెంట్ తప్పండి. సో వాళ్ళు బయటికి అలా కనిపిస్తున్నారేమో కానీ మీరు లేకపోతే నాకేం ఫరక్ పడదు, నువ్వు ఉంటే ఎంత లేకుంటే ఎంత, నా లైఫ్లో నేను హ్యాపీగా ఉన్నా, దర్జాగా ఉన్నాను, అని మీకు కనిపిస్తుంటే అదంతా కూడా ఒక మాస్క్ అండి, అదంతా ఫేక్ అంతే. వాళ్ళైతే హ్యాపీగా లేరు, మీ మీద అయితే ఓవర్ ఎమోషన్ ఉంది, ఓవర్ థింకింగ్ ఉంది, మీతో మాట్లాడాలని ఉంది. సో వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళకి తెలుస్తున్నాయి, కానీ ఈ కన్ఫ్యూజను, ఈగో వీటి వల్ల వాళ్ళు మీ దగ్గర ఎక్స్ప్రెస్ చేయలేదండి. కానీ వాళ్ళ మనసులో అయితే ప్రేమ అనేది బాగా చాలా ఎక్కువగా మీ మీద ఇప్పుడు కలిగింది. అలానే బాధపడుతున్నారు, మీకోసం చాలా ఎదురు చూస్తున్నారని కూడా చెప్పొచ్చండి. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి మీరు కూడా ఆ వ్యక్తిని స్పై చేయడం కానీ, ఆ వ్యక్తితో ఒక మెసేజ్ ఫోన్ చేయడం కానీ ఆపేసి అలా ఉంటే మాత్రము ఈ వ్యక్తి అయితే మీకోసం వెయిట్ చేస్తున్నారండి, మీ నుండి మెసేజ్ కానీ కాల్ కానీ వస్తుందా అనేసి. సో మిమ్మల్ని చాలా చాలా ప్రేమగా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారండి. ఇప్పటికీ కూడా వాళ్ళకి స్ట్రాంగ్ ఎమోషన్స్ మీ మీద ఉన్నాయి, మీ గురించి వాళ్ళు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు ఏంటి అంటే ఒక హోప్తో, అంటే ఒక హోప్ ఉందండి వాళ్ళకి, అంటే వాళ్ళు హీల్ అవుతున్నారు, మళ్ళీ రీయూనియన్ అవుతుంది. సో మా లవ్ అనేది మళ్ళా ముందులాగా రీప్రజెంట్ చేసుకుంటాము, ఈ బాండ్కి మరోసారి ఒక మంచి ఆపర్చునిటీ ఉంది, నేను మా I mean నేను మా వ్యక్తితో హ్యాపీగా ఉంటాను, ముందులా కలిసి ఉంటాము, ఇలా అన్నీ కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఇంకా కూడా కలవాలి అని అనుకుంటున్నారండి. మిమ్మల్ని వాళ్ళు ఒక లైట్ లాగా, ఒక హోప్ లాగా చూస్తున్నారండి. అంటే వాళ్ళు మీరు కానీ వాళ్ళతో ఉంటే ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది, వాళ్ళు చాలా పీస్గా ఉంటారు, ఎటువంటి నెగిటివ్ అయినా సరే లేకుంటే సాడ్ మూమెంట్స్ అయినా సరే హీల్ అవుతారు, మీరు వాళ్ళతో ఉంటే అంతా కూడా హ్యాపీగా ఉంటుంది అన్నట్లు వాళ్ళు అనుకుంటున్నారండి. సో నిన్న రాత్రి అయితే వీళ్ళు ఎక్కువగా మిమ్మల్ని గుర్తు చేసుకొని ఏడ్చారు అని చెప్పొచ్చు. వాళ్ళు మీ రిలేషన్షిప్లో చేసిన తప్పుల్ని తెలుసుకున్నారు, బాధపడుతున్నారు, మిమ్మల్ని ఇంకా ఇంకా ప్రేమిస్తున్నారు. సో వాళ్ళు మీ విషయంలో ఏదైనా సరే చెయ్యాలి, మీకు వాళ్ళ ప్రేమని ఇవ్వాలి, వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి మీతో మాట్లాడడం అనేది జరుగుతుంది అండి, ఖచ్చితంగా జరుగుతుంది. సో నిన్న రాత్రి వాళ్ళ ఆలోచనలు మామూలుగా లేవండి, మీ మీద ఇష్టం కానీ ఎమోషన్ కానీ ఒక రేంజ్లో ఫ్లో అయ్యాయి అని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో ఇంత ఉన్నప్పుడు ఆ వ్యక్తికి ఓవర్ థింకింగ్ కాక ఇంకేముంటుందండి? ఇంత ప్రేమ ఉన్నప్పుడు వాళ్ళలో వాళ్ళే వాళ్ళకి ఇన్ని ఆలోచనలు ఉన్నప్పుడు ఎలా నిద్రపడుతుందండి? ఎంతైనా సరే ఈ వ్యక్తి మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. నిన్న రాత్రి అయితే అసలు నిద్ర కూడా పోలేదని అయితే మనం ఈ కార్డ్స్ అన్నిటి ద్వారా నేను మీకు చెప్పగలను అనమాట. సో అర్థమైంది కదా, ఇది జనరల్ రీడింగ్ అండి, ఒక మంచి పాజిటివ్ రీడింగ్ అనమాట. క్లైమ్ చేసుకోండి. సో మీ సిచ్యువేషన్ తగినట్లు పర్సనల్ రీడింగ్స్ కోసం ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. సో నేను చేసేటివన్నీ కూడా టైమ్లెస్ రీడింగ్ అండి, మీరు ఎప్పటి నుంచి చూస్తే అప్పటి నుంచే మీకు కనెక్ట్ అవుతాయి అవుతాయి అంటే రిజనేట్ అవుతాయి అన్నమాట. సో ఈ వీడియోని I mean ఈ రీడింగ్ని అయితే క్లైమ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్గా ఉండండి, మీ లైఫ్లో కూడా అంతా పాజిటివ్ జరగాలి. జై సాయిరామ్.